గత కొద్ది రోజులుగా రాయచోటిలో నెలకొన్న పరిస్థితులకి ఒక మార్వాడి షాప్ అతని విషయంలో జరుగుతున్న కొన్ని విషయాలపైన ఒక వివరణ ఇవ్వడానికి ఈ పాత్రికేయ సమావేశం నిర్వర్తించడం నిర్వహించడం జరిగింది. రాయచోటిలో కేవలం నిన్న ఒక నాయకుడు, పార్టీ నాయకుడు, ఇంకో పార్టీ నాయకుడు ఇద్దరు రెండు ప్రెస్ మీట్లు నిర్వహించి మొత్తం విషయాన్ని తప్పుదారి పట్టించే విధంగా వ్యవహరిస్తున్నారు. ఆ విషయం పైన మేము పూర్తి విషయాలని పాత్రికేయ సమావేశ పాత్రికేయుల ద్వారా సమాజానికి, అదేవిధంగా రాయచోటి ప్రజలకి, అదేవిధంగా పెద్దలకి తెలియాలను తెలియజేయాలనుకుంటున్నాం. ఒక డెబ్బై మందికి పైగా షాప్ పైన దాడి చేశారు, షట్టర్లు వేసేశారు, కెమెరాలు తుంచేశారు, ఇన్ని జరుగుతున్నాయి. ఇవి వీటన్నిటికీ కూడా మూలం మా పార్టీలో తిరుగుతున్న కొందరు, కూటమి ప్రభుత్వంలోని కొందరు వ్యక్తులు తప్పుదారి పట్టిస్తూ ఎవరు కూడా దాడికి రారు. దాడి చేసి కెమెరాలు, హార్డ్ డిస్క్లు దాడి చేసి హార్డ్ డిస్క్లు తొలగించి వాటిని పట్టుకొని పోయి అన్ని భయప్రాంతులకు గురి చేస్తున్నారు. షాప్ పైన దాడి చేశారు, షాపు అద్దెకిచ్చిన వారిపైన కూడా వాళ్ళు దాడి చేశారు. ముప్పై మందిని తీసుకొచ్చి షాపు బోర్డు మూసేసి షాప్ బోర్డు దించేసి వెళ్ళారు. అప్పుడు అప్పుడు కూడా ఇతను మా సహాయం అర్థించడంతో మేమందరం, మేము మా మిత్రులు అందరం వచ్చి ఇక్కడ నిలబడడంతో ఆ ప్రయత్నం ఆగింది. దాని తర్వాత ఏం చేశారంటే ప్రభుత్వం పైన ప్రభుత్వాలపైన ఒత్తిడి తెచ్చి ప్రభుత్వాలపైన ఒత్తిడి తెచ్చి ప్రభుత్వ అధికారులని ఇక్కడికి రైడ్కి పంపించారు. అది లేదు ఇది లేదని. దాని తర్వాత ఫైన్లు కట్టాం. అది కూడా ఉద్దేశపూర్వకంగా కాదు. ఎప్పుడు ఓపెన్ చేసేదానికి పరిస్థితి లేని పరిస్థితిలో, ఒక అనిశ్చితి నెలకొన్న పరిస్థితిలో ఎనిమిది నెలలుగా ఒక షాపు ఓపెన్ చేయలేని పరిస్థితి. మార్వాడి అవడం వాని వాని నేరమా? మార్వాడీలు ఇక్కడ షాపు పెట్టకూడదా? మార్వాడీలు పెట్టొచ్చు, ఎవరైనా పెట్టొచ్చు. న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా ఎటువంటి వ్యాపారాలు ఎవరు ఎక్కడికైనా కూడా వచ్చి నిర్వహించుకోవచ్చు. ఆ ప్రయత్నంలోనే మేము ఉన్నాం. ప్రభుత్వం తరపు నుంచి కూడా కొందరు పెద్దల తరక తిరిగే వాళ్ళు కొందరు కూడా పనులు జరగకుండా చేసేదానికి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ముప్పై మందిని ఇక్కడికి మోపు మాపుగా వచ్చి ఇది చేశారు. మేము దాన్ని అడ్డుకున్నాం. దాన్ని అడ్డుకోవడంతో మీడియాకు కళ్ళు ఎక్కువ, అది మీ అందరికీ తెలుసు. ఒకరికొకరు ఒకరికొకరు కనిపిస్తూనే ఉంటుంది. అది సాక్షిలో వార్త వచ్చింది. దాడి చేసి ఎవరికి వాళ్ళు ప్రొఫెషనల్గా ఏ విధంగా అయితే దాడులు చేసే బృందాలు ఉంటాయో ఆ బృందాలు వ్యవహరించి వ్యవహరించి కెమెరాలన్నీ ధ్వంసం చేసి రికార్డ్ అయిన ఫుటేజీని కూడా తొలగించి సాక్ష్యాధారాలు లేకుండా చేసి తొలగించి తీసుకెళ్లారు. మీకు కావాలంటే ఫుటేజ్ అందరికి కూడా మీడియా మిత్రులకి అది చేరవేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. నిన్న ఛాలెంజ్ విసిరారు, నిజమైన ఫుటేజ్ వదలమని. నిజం ఎక్కడ తీసుకెళ్లారు కదా మీ మీ పిల్లలు, అది యాజ్ it ఈజ్గా ఎటువంటి ఎరేజ్లు లేకుండా, ఎటువంటి డ్యామేజ్ లేకుండా దాన్ని తీసుకొచ్చి ఇచ్చారంటే మీ యొక్క అన్ని ఎవిడెన్స్లు దాంట్లోనే ఉన్నాయి. మీరు మీరే చూసుకోవచ్చు, ఓకేనా? మీరు చూసుకోవచ్చు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేము పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ మాకు న్యాయం జరుగుతుందని అనిపించలేదు ఆ క్షణంలో. ఎందుకంటే గతంలో మేము వెళ్ళినప్పుడు అక్కడ స్టేషన్లో మేము ఎదుర్కొన్న పరిస్థితులు విభిన్నంగా ఉన్నాయి. ఆ విషయాన్ని కూడా మేము డిఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. డిఎస్పీ గారు తెలియజేశారు. అనుకోకుండా ఇప్పుడు మళ్ళీ ట్రాన్స్ఫర్లు అయ్యాయి. ఈ ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఈయన శివ అనే ఆయన డైరెక్ట్గా చెప్పారు, మీరు తట్టుకోలేరన్నా, మేము వచ్చి దాడి చేస్తాం అని చెప్పారు.
అక్కడ కూడా వచ్చిన.
చాలామంది ఈ చాలా విషయాల్లో కూడా చాలా విషయాల్లో కూడా వాళ్ళ వ్యవహార ధోరణి అలాగే ఉంది.